మన తెలంగాణలో మొట్టమొదటి ఫ్యాక్టరీ అవుట్లెట్ మన ముకుంద జ్యువెలర్స్ లో లైట్ వెయిట్ ఆభరణాలు కలెక్షన్స్ ఎన్నో ఎన్నెన్నో. అన్ని జ్యువెలరీస్ పై విఏ కేవలం టూ టు ట్వెల్వ్ పర్సెంట్ మాత్రమే. విచ్చేయండి ముకుంద జ్యువెలర్స్.
BRSలో సంచలనం చోటు చేసుకుంది. తన కుమార్తె ఎమ్మెల్సీ కవితపై పార్టీ అధినేత కేసీఆర్ సస్పెన్షన్ వేటు వేశారు. కవిత తీరు పార్టీకి నష్టం కలిగిస్తున్నందున సస్పెండ్ చేస్తున్నట్లు బీఆర్ఎస్ ప్రకటించింది. తాజా పరిణామాల నేపథ్యంలో కవిత బుధవారం మీడియా సమావేశం ఏర్పాటు చేశారు. శాసనమండలి సభ్యత్వానికి ఆమె రాజీనామా చేయవచ్చని తెలంగాణ జాగృతి వర్గాలు చెబుతున్నాయి.
సొంత కుమార్తె ఎమ్మెల్సీ కల్వకుంట్ల కవితను బీఆర్ఎస్ అధినేత కేసీఆర్ పార్టీ నుంచి సస్పెండ్ చేశారు. ఈ మేరకు పార్టీ ప్రధాన కార్యదర్శులు రవీందర్రావు, సోమా భరత్ కుమార్ ప్రకటన విడుదల చేశారు. ఇటీవల కాలంలో కవిత తీరు పార్టీకి నష్టం కలిగించే రీతిలో ఉందని, ఈ విషయాన్ని తీవ్రంగా పరిగణిస్తున్నట్లు బీఆర్ఎస్ పేర్కొంది. కవితను తక్షణమే పార్టీ నుంచి సస్పెండ్ చేస్తూ నిర్ణయం తీసుకున్నట్లు ప్రకటనలో తెలిపింది. కొన్నాళ్లుగా బీఆర్ఎస్ తో సంబంధం లేకుండా తెలంగాణ జాగృతి పేరిట కవిత కార్యక్రమాలు నిర్వహిస్తున్నారు. పార్టీలో తనపై కొందరు కుట్ర చేస్తున్నారని ఆరోపిస్తూ వచ్చారు. కేసీఆర్ దేవుడని, ఆయన చుట్టూ దెయ్యాలు ఉన్నాయని వ్యాఖ్యానించారు. తండ్రికి తాను రాసిన లేఖను బయటపెట్టిన కుట్రదారులను బయటపెట్టాలని కవిత డిమాండ్ చేశారు. బీసీ రిజర్వేషన్ల విషయంలో బీఆర్ఎస్ వైఖరికి భిన్నంగా వ్యవహరించారు. తనను విమర్శించిన మాజీ మంత్రి జగదీష్ రెడ్డి సహా మరికొందరు నేతలపై తీవ్రంగా స్పందించారు. తెలంగాణ జాగృతికి అనుబంధంగా సింగరేణి జాగృతి పేరిట కార్యక్రమాలను ప్రారంభించారు. టీబీజీకేఎస్ గౌరవ అధ్యక్షురాలుగా కూడా తానే కొనసాగుతున్నానని ప్రకటించారు. అనంతరం తమ గౌరవ అధ్యక్షునిగా మాజీ మంత్రి కొప్పుల ఈశ్వర్ను టీబీజీకేఎస్ ఎన్నుకుంది. ఆ సమయంలో అమెరికా పర్యటనలో ఉన్న కవిత తనపై కుట్రలు జరుగుతున్నాయని, వేధింపులకు పాల్పడుతున్నారని ఆరోపించారు. కాళేశ్వరం ఆనకట్టలపై సీబీఐ విచారణకు ప్రభుత్వం నిర్ణయించిన నేపథ్యంలో అమెరికా నుంచి వచ్చిన వెంటనే మీడియా సమావేశం నిర్వహించి మాజీ మంత్రి హరీష్ రావు, మాజీ ఎంపీ సంతోష్ కుమార్ పై తీవ్ర స్థాయిలో ఆరోపణలు చేశారు. కేసీఆర్ పై సీబీఐ కేసులు పెట్టే స్థాయికి వచ్చాక పార్టీ ఉంటే ఎంత పోతే ఎంత అంటూ ఘాటుగా వ్యాఖ్యానించారు. కాళేశ్వరం అవినీతిలో సాగునీటి మంత్రిగా పనిచేసిన హరీష్ రావు పాత్ర లేదా? అందుకే రెండో దఫాలో ఆ బాధ్యతల నుంచి ఆయనను తప్పించలేదా అని ప్రశ్నించారు. మాజీ మంత్రి హరీష్ రావు, మాజీ ఎంపీ సంతోష్ వల్లే కేసీఆర్ కు అవినీతి మరకలు అంటాయని ఆరోపించారు. హరీష్, సంతోష్ వెనుక ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఉన్నారని విమర్శించారు. సామాజిక మాధ్యమాల్లో తనపై ఇష్టం వచ్చినట్లు రాయిస్తున్నారన్న కవిత తనపై కుట్రలు సహించినా గానీ కేసీఆర్ పై అవినీతి ఆరోపణలు వస్తుంటే తట్టుకోలేకపోతున్నానని భావోద్వేగానికి లోనయ్యారు. ఎవరో ఆడిస్తే ఆడే ఆట బొమ్మను తాను కానని ఖబర్దారని హెచ్చరించారు. కవిత ఆరోపణలు బీఆర్ఎస్ లో కలకలం రేపాయి. పార్టీ కార్యనిర్వాహక అధ్యక్షుడు కేటీఆర్, సీనియర్ నేతలు జగదీష్ రెడ్డి, ప్రశాంత్ రెడ్డి, పల్లా రాజేశ్వరరెడ్డి తదితరులతో అధినేత కేసీఆర్ చర్చించారు.
ప్రస్తుత పరిస్థితుల్లో ఏం చెయ్యాలి, ఎలా స్పందించాలన్న అంశంపై సంప్రదింపులు జరిపారు. అందరితో చర్చించిన అనంతరం కవితను పార్టీ నుంచి సస్పెండ్ చేయాలని కేసీఆర్ నిర్ణయించారు. అందుకు అనుగుణంగా పార్టీ ప్రకటన జారీ చేసింది. బీఆర్ఎస్ తనపై సస్పెన్షన్ వేటు వేసిన నేపథ్యంలో శాసనమండలి సభ్యత్వానికి రాజీనామా చేసే ఆలోచనలో కవిత ఉన్నట్లు జాగృతి వర్గాలు చెబుతున్నాయి. కవిత బుధవారం మీడియా సమావేశం ఏర్పాటు చేశారు. కీలక నిర్ణయాలను కవిత ప్రకటించే అవకాశముందని తెలుస్తోంది.